Hi friends, welcome back to SK visual journey. అమ్మ ఇప్పుడు ఏ పాట పాడుతున్నారమ్మా?
దువందర పాట పాడుతున్నాను.
దువందర పాట. ఓకే, పాడండి.
అమ్మ కొట్టాడు కొట్టాడు దువ్వందరాలకి శానసు కొట్టినాడు దువ్వందరాల. కొట్టాడు కొట్టాడు దువ్వందరాలకి శానసు కొట్టినాడు. అమ్మ గజ దొంగంటేనే దువ్వందర ఢిల్లీ వరకు పేరెళ్ళడు కాదా. గజ దొంగంటేనే దువ్వందర ఢిల్లీ వరకు పేరెళ్ళడు కాదా. మేనమామల వద్ద దువ్వందర విద్యలు నేర్చినాడు దువ్వందర. మేనమామల వద్ద దువ్వందర మేలైన విద్యలు నేర్చినాడు దువ్వందర. అమ్మ సంజీవు పుల్ల వల్ల దువ్వందర బాబు సాధించుకొస్తాడే దువ్వందర. సంజీవు పుల్ల వల్ల దువ్వందర బాబు సాధించుకొస్తాడే. అమ్మోల పెద్దిల్లు కొడతాడే దువ్వందర పేదలకు పెంచుతాడు దువ్వందర. పెద్దిల్లు కొడతాడే దువ్వందర బాబు పేదలకు పెంచుతాడు. అమ్మోలే గజ దొంగంటేనే దువ్వందర బాబు ఢిల్లీ వరకు పేరిల్లడు కాదా. గజ దొంగంటేనే దువ్వందర బాబు ఢిల్లీ వరకు. అమ్మోలే ముగ్గురు అన్నలకే దువ్వందర ముద్దుల తమ్ముడే దువ్వందర. ముద్దులు అన్నలకే దువ్వందర బాబు ముద్దుల తమ్ముడే. దువ్వందర ఊటపల్లి గ్రామంలో జన్మించాడు. ముగ్గురు అన్నలకి ముద్దులే తమ్ముడు. గజ దొంగ అంటే ఢిల్లీ వరకు పేరెళ్ళాడు. మరబూటేస్తాడు, మరకత్తులు పట్టుకుంటాడు, సంజీవు పుల్లలతో సాధించుకొస్తాడు. మేనమామల వద్ద మేలైన విద్యలు నేర్చుకున్నాడు. అలాంటి దువ్వందర పెద్దవాళ్ళంటే కోపము, పేదవాళ్ళంటే ప్రేమ. పెద్దోళ్ళకు పెద్దిల్లు కొడతాడు, పేదోళ్ళకు పెంచుతాడు. అలాంటి దువ్వందర ఒకనాడు లక్షవారం సంతకు బయలుదేరుతున్నాడు. దువ్వందరిని మోసం చేయాలని, దువ్వందరతో పందెం కాయాలని మిరబ్బిలిలో ఉన్న మిసలు నేడు చాలా రోజులు కానండి అనిగాస్తున్నాడు. ఏ రోజు వస్తాడు దువ్వందర, ఏ రోజు దువ్వందరతో నేను పందెం కాస్తానని చూస్తున్నాడు. అలాంటి రోజుల్లో దువ్వందర ఏమీ తెలియకుండగా లక్షవారం సంతకు బయలుదేరుతున్నాడట. ఎలా బయలుదేరుతున్నాడంటే, అమ్మ పొద్దు పొద్దున లగిసే దువ్వందర బాబు పొద్దున లగిసినాడు దువ్వందర. పొద్దు పొద్దున లగిసే దువ్వందర బాబు పొద్దున అమ్మోలే మరబోటేసినాడు దువ్వందర మహారాజులాగున్నాడే దువ్వందర. మరబోటేసినాడు దువ్వందర మహారాజులాగున్నాడే. అమ్మోలే మరో తోలాల దువ్వందర ఎండి టోపీ పెట్టినాడు దువ్వందర. 100 తోలాల దువ్వందర ఎండి టోపీ పెట్టినాడు. అమ్మోల మరబూటేసినాడు దువ్వందర మహారాజులాగున్నాడే.
అమ్మో అన్న ఉండేటి దువ్వందారా బాబు వద్దకెళ్ళినాడు దువ్వందార.
బాబు
దాన్నెవరు మాయన్న రామందారా, నా మాటలు విన్నావా రామందారా, ఇల్లు జాగ్రత్త రామందారా అన్న పిల్లల జాగ్రత్త రామందార, ఆ లచ్చివారం సంతకి రామందారా నేను వెళ్ళి వస్తాను రామందార.
రామందారా నేను.
అనయ్య నేను ఇవాళ లక్షవారం సంతకి వెళ్ళి వస్తాను, నేను వచ్చేసరికి పిల్లల జాగ్రత్త ఇల్లు జాగ్రత్త అని దువ్వందర సంతకు వెళ్తున్నాడు.
ఆహా. అవునమ్మా. ఆ. ఆహా. అవునవును.
దువ్వందర ఏం చేశాడమ్మా?
ఏం చేశాడమ్మా?
అమ్మ సంతలో ఒక జనము దువ్వందర సైడు తిరిగినాడు దువ్వందర. సంత ఒక జనము దువ్వందర సైడు తిరిగినాడు.
సంతాలాగానే దువ్వందారా సైడు తిరిగినాడు దువ్వందారా.
అమ్మోలే తిరిగినట్టుగా తిరిగే దువ్వందర 900 కొట్టినాడు దువ్వందర.
తిరిగి తిరిగినాడు దువ్వందారా, వందలు కొట్టినాడు దువ్వందారా.
తిరిగినట్టుగా తిరిగే దువ్వందర 900 కొట్టినాడు. అమ్మోలే 300కే దువ్వందర ముసలే పోతులు కొన్నాడే దువ్వందర.
300కి
300కే దువ్వందర ముసలే పోతులు కొన్నాడే దువ్వందర.
పోతులు కొన్నాడు దువ్వందారా.
600కే దువ్వందర జడ్జి ఎడ్డలు కొన్నాడా దువ్వందర.
600కి దువ్వందారా ఎడ్డులు కొన్నాడు దువ్వందారా.
600కే దువ్వందర జడ్జి ఎడ్డలు కొన్నాడా. అమ్మోలి ఎడ్డలు పోతులు దువ్వందర బాబు లంకెలు కట్టినాడు దువ్వందర.
లంకెలు కట్టినాడు దువ్వందారా.
ఎడ్డల పోతులు దువ్వందర బాబు లంకెలు కట్టినాడు దువ్వందర.
లేక దువ్వందారా బాబు లంకెలు కట్టినాడు దువ్వందారా.
ఎడ్డుల పోతులు లంకెలు కట్టుకుని ఆ మేలు రోటంట చాలా మెల్లగా వస్తున్నాడు.
అవునవును. ఆహా. శబాసమ్మా.
వచ్చిన దువ్వందరిని మీసలనాయుడు చూసి, మీసలనాయుడు ఏం చేస్తున్నాడమ్మా?
ఆహా. ఏం చేశాడమ్మా?
10 ఎకరాల పల్లం భూమి గలవాడు, 100 ఎకరాల మెట్టు భూమి గలవాడు, 7 7 రాజ్యాలకు రారాజు.
అవునవును. ఆహా. శబాసమ్మా.
అలాంటి మీసలనాయుడు నిరుపేదోడులాగా ముస్తాబు చేసుకొని సింకుతో గామం చిలకట్టు కట్టుకొని సింకు బనీని ఒకటి తొడుక్కొని దువ్వందర ఎదురుగా వెళ్ళి దువ్వందరతో ఈ విధంగా అంటున్నాడట.
ఆ. అవునవును. ఆహా. అవునమ్మా. ఆ. ఏ విధంగా?
అయ్యా దువ్వందర, మా ఆవిడ ఒక అరెకరం పొలం తెచ్చింది, దున్నుకోవాలంటే ఎడ్డులు పోతులు నా దగ్గర లేవు, ఎడ్డులు పోతులు ఇస్తే రేపు మళ్ళీ ఇంటికి పంపించేస్తానన్నాడు.
ఆ. అవునవును. ఆహా. ఆ.
పేదోళ్ళంటే ప్రేమ గలవాడు దువ్వందర, పేదవాళ్ళంటే ప్రాణం పెడతాడు, పెద్దోళ్ళంటే ఒప్పుకోడు.
అవునమ్మా. ఆహా. ఆ.
అలాంటి దువ్వందర ఎడ్డుల పోతులు మీసలనాయుడికి ఇచ్చేశాడు.
ఆ. ఆహా.
మీసలనాయుడు ఎడ్లు పోతులు తీసుకొని వెళ్ళి ఇంట్లో కట్టేసుకొని ఏడంతరాల గారిగోపురంలో దర్జా కూర్చున్నాడు.
ఆ. అవునవును.
కానీ దువ్వందర ఇంటికి వచ్చేసి 2 రోజులు అయిపోతుంది, ఎడ్లు పోతులు ఇవ్వలేదు.
ఆ. అవునవును.
మరి దువ్వందర ఏం చేస్తున్నాడు?
ఏం చేస్తాడమ్మా?
అమ్మ ఎర్రని కన్నులకే దువ్వందరకే బాబు గెజ్జని కోపముల దువ్వందరకి, ఎర్రని కన్నులకే దువ్వందరకే బాబు ఎత్తెన కోపముల దువ్వందరకి, నీలర కన్నులకే దువ్వందరకే బాబు నిండెన కోపముల దువ్వందరకి, నీలర కన్నులకే దువ్వందరకే బాబు నిండెన కోపముల దువ్వందరకి, మీసలు నేడున్న దువ్వందర బాబు మేడకెళ్ళినాడు దువ్వందర, మీసలు నేడున్న దువ్వందర బాబు మేడకెళ్ళినాడు దువ్వందర.
దువ్వందరకే బాబు ఎర్ర దువ్వందరా బాబు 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 బాబు
మేసల నాయుడు నే దువ్వందారా మూడో కేకలు పెట్టినాడు దువ్వందారా. మేసల నాయుడు నే దువ్వందారా మూడో కేకలు పెట్టినాడు దువ్వందారా. ఒరి మేసల నాయుడు, మోసం చేసావు.
ఆహా. అవునమ్మా.
చెప్పకంట మోసం చేసావు నువ్వు.
ఆహా.
చెప్పి దొంగతనం చేస్తాను నేను.
అవునవును.
నా ఎడ్డుల పోతులు మర్యాదగా ఇచ్చావా మంచి పని, లేకపోతే ఈ రాత్రికి నీ ఇంట్లో నేను దొంగతనం చేస్తానన్నాడు.
అవునమ్మా.
చెప్పి దొంగతనం చేయడానికి అంత గనుడువా నువ్వు, ఎలా చేస్తావో చూస్తానన్నాడు మేసల నాయుడు.
ఆహా.
ఏం చేస్తున్నాడమ్మా?
ఏం చేస్తున్నాడమ్మా?
ఒరే దొంగందారా, ఈ రాత్రికి నువ్వు వచ్చి నా భార్య కట్టుకున్న చీరగాను నాకు రేపు తెల్లవారి తెచ్చి చూపిస్తే 10 ఎకరాల పల్లం భూమి నీకు రాస్తానన్నాడు.
అవునవును. ఆహా.
చూశాడు దోందార, ఆలోచించాడు, చెడిపోతావరా అనుకున్నాడు.
ఆహా.
ఈ విధంగా ప్రాణంతో పందెం కాస్తున్నాడు.
ఏ విధంగా అమ్మా?
ఓ మెసలనాయుడు, ఈ రాత్రికి వచ్చి నీ భార్య కట్టుకున్న పట్టు చీరగా నేను తేకపోయినట్లయితే నా ప్రాణాన్ని ఇచ్చేస్తానన్నాడు.
ఆహా.
ప్రాణంతో పందెం కాశాడు.
అవునవును.
మరి పేదవాడు కదా. దవందర ఎలాగెళ్ళిపోతున్నాడమ్మా?
అవునమ్మా.
ఆ మేల రోట అంట దవ్వందారా చాలా మెల్లిగా వెళ్ళినాడు దవ్వందారా. ఆ మేల రోట అంట దవ్వందారా చాలా
మేలు వెళ్ళినాడు
దారా అన్న ఉండేటి దవ్వందారా బాబు వద్దకెళ్ళినాడు దవ్వందారా. అన్న ఉండేటి దవ్వందారా బాబు వద్దకెళ్ళినాడు.
దువ్వందారా బాబు.
ఓ రనోరి మాయన్న రామందారా అన్న ఇంటి నా మాట రామందారా. అన్నోరి మాయన్న రామందారా అన్న ఇంటి నా మాట రామందారా. అన్నయ్య, మీసల నాయుడితో పందెం కట్టాను, వస్తే తిరిగి వస్తాను, లేకపోతే రానేమో, ఇల్లు జాగ్రత్త పిల్లలు జాగ్రత్త అని మరకత్తులు పట్టుకొని మరబూట్లు పట్టుకొని దవందర చాలా ధైర్యంగా బయలుదేరుతున్నాడు.
ఆహా. అవునమ్మా. ఆహా. అవునవును.
మరి ఇక్కడ మేసల నాయుడు ఏం చేస్తున్నాడు?
ఏం చేస్తున్నాడమ్మా?
ఎక్కడ లేని పోలీసు వాళ్ళని పిలిపించాడు, ఎక్కడ లేని మిలిటరీ వాళ్ళని పిలిపించాడు, ఊరే వత్తు పట్టపొగుల్లా గావించాడు.
ఆహా. అవునవును.
సానిమేళముల సంగీతంలో మోగుతున్నాయి. పట్నమల్లా పట్టపొగుల్లాగే ఉన్నది.
అవునవును.
ఎక్కడ ఎలక్ట్రిక్ దీపాలే, ఎక్కడ సాని బాగోతలే, ఎక్కడ బట్టరాజులే ఇలాగా ఆడుతున్నారు.
ఆహా.
మేడ చుట్టూ మిలిటరీ వాళ్ళు ఉన్నారు, పోలీసులు ఉన్నారు, కాపలా కాసి ఉన్నారు.
అవును.
ఎలాగెళ్తారు? ఆ ఏడంతరాల మేడలోనే బంగారంగా పిల్లాన్ని పడుకుని పెట్టాడు. మంచం వేసి చూశాడు దోందారా, అమ్మాయి నాకు అసలు కట్టోడే, నేను వస్తానని ఇంత ఎలక్ట్రిక్ చేశాడు అని ఏం చేస్తున్నాడు దోందారా?
అవునవును. ఆహా. ఏం చేస్తున్నాడమ్మా?
తిన్నగెళ్ళాడు.
అవునవును.
తిన్నగెళ్ళి ఎస్ఐ దగ్గరికి వెళ్ళాడు. ఎస్ఐకి ఏం చెప్పాడు?
ఏం చెప్పాడమ్మా?
7 గడియలు నీ బట్టలు ఈరా బాబు అన్నాడు. ఎస్ఐలా తయారయ్యాడు. ఎస్ఐలా తయారయ్యి అమ్మ మెల్లగా యాకారు దవ్వందారా బాబు మెల్లగా వగ్గినాడు దవ్వందారా. మెల్లగా యాకారు దవ్వందారా బాబు మెల్లగా వగ్గినాడు. అమ్మోల మేసల నైడున్నా దవ్వందారా బాబు ఆ మేడాకొచ్చినాడు దవ్వందారా. మేసల నైడున్నా దవ్వందారా బాబు ఆ మేడాకొచ్చినాడు.
ఎప్పుడైనా దువ్వందర వచ్చాడో పోలీసులు అందరు చుట్టూ కమ్మాను. మీరందరు నన్ను ఎందుకు పట్టుకుంటారు? మీసం లేడు మీకు రమ్మండు, నాకాలకి రమ్మండు. నేను కాపలు కాయడాకే వచ్చినాను. నేను పెరట్లను కాపలు కాస్తాను, మీరు ఈది ముంగట కాపలు కాయండి అని దువ్వందరు ఏం చేస్తున్నాడు అమ్మా? తిన్నగా వంటగదిలోకి వెళ్ళాడు. అమ్మ వంటగదిలో కానీ దువ్వందారా బాబు ఎటుకో ఎక్కినాడు దువ్వందారా. వంటగది కానిండి దువ్వందారా బాబు ఎటుకో ఎక్కినాడు. అమ్మ ఎటుకో మీద నుండి దువ్వందారా బాబు ఇంటిలోకి దిగినాడే దువ్వందారా. అటుకో నుండి మీ దువ్వందారా బాబు ఇంటిలో దిగినాడే. ఇంటిలోనికి దిగితేటికి ఆ మంచం మీద అలా ఆవిడ పడుకుంటే అలా ఆవిడ సూట ఆడల కాపలా పెట్టాడు ఈ మీసల నాయుడు. దువ్వారం దగ్గర కత్తి పట్టుకొని మీసల నాయుడు కూకొని ఉన్నాడు. కునుకొస్తే కళ్ళకి కారం పోసుకుంటాడు. చూసినాడు దువ్వందరు ఏం చేస్తున్నాడు? చాలా తెలివైన వాడు నువ్వు అని వంటగదిలోకి వెళ్ళాడు. చెంబు తీసినాడు, ఆ నీటిలో ముంచినాడు. ఆ నీళ్లు పట్టుకొని అటుకు మీదకి వెళ్ళాడు. అటుకు మీద నుండి ఏం చేస్తున్నాడమ్మా? చిన్న దార ఈ ముంతోటి నీళ్ళల్లా అలా ఆవిడ మీద పంపించినాడు. అటుకు మీద నుండి తుల్లిబడి లెగిసింది అలా ఆవిడ. అచ్చచ్చి పాడుమండ పిల్లులేటమ్మ, ఇలాగొచ్చి పోచాను, ఎంత కాస్ట్ చీర కట్టుకున్నాను నేను, ఎంత అందమైన చీర కట్టుకున్నాను నేను, చీచి ఈ చీర ఎంత పాడైపోయిందని ఆ చీర ఇప్పేసి ఆ మూల పడేసి ఇంకో చీర కట్టుకుని పడుకుంది ఆవిడ. చూశాడు దవ్వందారా. అమ్మ వంటగదిలో కానీ దువ్వందారా బాబు ఇంటిలో దిగినాడే దువ్వందారా. వంటగది కానిండి దువ్వందారా బాబు ఇంటిలో దిగినాడే. అమ్మ మెల్లగా యాసేరా దువ్వందారా బాబు చల్లగా లాగినాడు దువ్వందారా. మెల్లగా యాసేరా దువ్వందారా బాబు మెల్లగా లాగినాడు. అమ్మ ఇంటిలో నానిండి దువ్వందారా బాబు వంటగదికి వెళ్ళినాడు దువ్వందారా. ఇంటిలో కానిండి దువ్వందారా బాబు వంటగదికి వెళ్ళినాడు. అమ్మ వంటగది కానిండి దువ్వందారా బాబు కారు మీదకి ఎగిరినాడు దువ్వందారా. వంటగది కానిండి దువ్వందారా బాబు కారు మీదకి ఎగిరినాడు దువ్వందారా. వాడు కారు మీద కానిండి దువ్వందారా బాబు రోడ్డు మీదకి వెళ్ళినాడు దువ్వందారా. కారు పట్టుకొని మెల్లగా రోడ్డెక్కి ఇంటికి వెళ్ళిపోయాడు. తెల్లవారు వేశాడు. మీసాలనాయుడు ఫోన్ చేస్తున్నాడు, ఒరి దువ్వందర ఎక్కడో నువ్వు, వస్తావా రావా? నా పిల్లం కట్టుకుని చీరతోటే ఉన్నది, నువ్వే చీర కట్టుకుని వస్తావు, వస్తావా రావా అంటున్నాడు. దువ్వందర చీర పట్టుకొని మీసాల నాయుడు దగ్గరికి వచ్చి, ఇదిగో రాత్రి మీ ఆవిడ కట్టుకున్న చీర అన్నాడు. ఈ చీర నువ్వు కట్టుకున్నావా, ఈ చీర ఎందుకు ఇప్పిస్తున్నావు అని ఎంత పాడు మన పిల్లులు వచ్చిపోసాను ఎందుకే ఇప్పాను అన్నదట. దువ్వందర 10 ఎకరాల పల్లం భూమి గెలుచుకున్నాడు. పేదవాళ్ళకందరికీ పెంచి పంచాడు. కానీ అక్కడ నుండి దువ్వందర ఎలాగున్నాడమ్మా? అమ్మ కడకాలు సన్నమర్ర దువ్వందరికి వాడికి సాతి బలం ఎక్కువ దువ్వందర.
కరకాల సన్నమమ్మ దువ్వందరకే, వాడికి సాటి బలం ఎక్కువమ్మ దువ్వందరకి. పేదవాళ్ళంటేనే దువ్వందరా బాబు, ప్రాణం పెడతాడు దువ్వందరా. పేదవాళ్ళంటేనే దువ్వందరా బాబు, ప్రాణం పెడతాడు. అమ్మ బంగారు బొమ్మలాగా దువ్వందరా బాబు, ఇంటికి చేరినాడు దువ్వందరా. బంగారు బొమ్మలాగా దువ్వందరా బాబు, ఇంటికి చేరినాడు. ఇలా ఉంటాయి.
ఫ్రెండ్స్, ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.